మేము చీము రక్తం ఉండే నా కొడుకులమే, మాకు ఎక్కువ ఉంది చీము రక్తం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎక్కడెక్కడ తల వంచాం, వంచాల్సిన పని లేదు. చేత కాకపోతే నా భార్య కోసం క్లీనర్ పని చేస్తా, లేదంటే ఎక్కడ చౌకీదారుగా పనిచేస్తా. ఎవరి గురించి చెప్పుకోలే మేము. పైనుంచి కింది వరకు పోలీస్ ఆఫీసర్లకి, మేనేజింగ్ డైరెక్టర్లకు వాళ్ళకి చూడండి, నేనేదో అబద్ధం చెప్పున్నాను. ద్వారకా తిరుమలరావు, మహేష్ చంద్ర లడ్డా, శంషునా కనపడడం లేదు. Deputy inspector of general police Anantapur range, P Jagadish superintendent of police అన అనంతపూర్, విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ కడప. న్యాయం ఎక్కడుంటే అక్కడ చెప్పండి అని. Might is right again, might is right again. న్యాయం చూడలే. ఇవన్నీ ఏంటివి? నా ఎఫ్ఐఆర్లే, నా మీద ఉండే ఎఫ్ఐఆర్లే. లాస్ట్కి మున్సిపాలిటీ ట్రాక్టర్ తీసుకుపోతే కూడా ఎఫ్ఐఆర్లు. ఇవన్నీ కనపడడం లేదా? ఇవన్నీ కనపడడం లేదా? నా కార్యకర్తలు ఎఫ్ఐఆర్లు ఛాలెంజ్ చేస్తా, ఎవరికైనా ఉన్నాయేమో. ఏం పోలీస్, న్యాయం లేని పోలీస్. ఇప్పుడైనా సరే రెడీ, నువ్వు తల తప్పు చేసినావంటే I bow my head. మారండి దయచేసి police. I'm not talking about D Y S Ps, C Is, S Is and constables. ఏదో మాట్లాడతారు, అంతో ఇంతో నేనే పైనుంచి పుట్టినారు అంత బాధాకరం.
అందరికీ రాసిన. నా లారీలు నిలబడితే ఈ రోజు కూడా ఆడే ఉన్నాయి ఫ్యాక్టరీ దగ్గర, అద్దాలు పగలగొట్టారు. Yes, it is my prestige. అక్కడ ఏదో దౌర్జన్యం జరగచ్చు, నేను ఇక్కడ లారీలు నిలబడితే నేను ఇన్సల్ట్ చేసినట్లా తెలుసుకుంటే లేదా? ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు కదా, ఇదే న్యాయమా? సరే, ఛాలెంజ్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఉన్నాయో చూడండి. చాలు ఎఫ్ఐఆర్స్, చాలు ఎఫ్ఐఆర్స్. ఏమనుకుంటున్నారు? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈరోజు నేను బాధగా మాట్లాడాలని వచ్చిన. నా మనవాళ్ళు మనవరాళ్ళు ఏడవని రోజు లేరు, నా కూతుళ్ళు ఏడవని రోజు లేరు. మా అన్న ఈరోజు హెల్త్ బాగాలేదంటే నా గురించి ఆలోచించి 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 అయిపోతే అట్లయిపోయినాడు. మాట్లాడతారా? ఫ్యాక్టరీస్ కోసం, ఆ డబ్బుల కోసం చాలా మందికి అన్నీ ఉన్నాయేమో, తినేది కూడా రాదు. శబ్దాలు చేసుకొని తింటారు. ఇదంతా పూసుకొని అని. మా పిల్లోళ్ళు ఈ పొద్దు హాయిగా చాప్ స్టిక్తో తింటారు. ఆరేడేళ్ళు పిల్లోళ్ళు కూడా తుప్పడాసిన లెక్క కోసము. It's only my prestige. బాధ అవుతుంది. పోలీసు ఏమండి, పోలీసు అందరినీ కష్టపెట్టా మా ఇంట్లో వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పుకుంటాను. ఎస్, త్రీ నాకు టెన్ డేస్ అయింది. నా వైఫ్, నా ఇద్దరు కొడుకు పవన్ అండ్ అశ్విత్, వాడు అలిగిపోయినాడు, అలిగిపోయినాడు, లేడు ఇంట్లో. Yes, I bowing my head. ఏం చెప్తున్నారు తెలుసా? కాదు, మనము ఐదేళ్ళు ఎంత నష్టపోతుంది నీకు తెలుసు, మాకు తెలుసు, కానీ నువ్వు ఏమి చేసినా ఒక్కరోజు మేము ఎప్పుడు నీతోనే ఉన్నాము, కానీ ఈరోజు మాకు కష్టంగా ఉంది అనింది నా భార్య. ఏమి ఆయన అల్ట్రాటెక్ అయినా ఆయన ఏం సంపాదిస్తాడో లేదు, కానీ దాంట్లో రెండు వేల ఐదు వందలే లోపల employees. You know how many people are suffering అనింది. ఇండైరెక్ట్గా not more than thirty lakhs, thirty thousand people are behind it. మా చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్తాడు, కియాలో ఉండేది మూడు వేల మందే, నలభై వేల మంది బతాను దాని మీద.
Yes, I'm sorry, I shouldn't have disturbed it. నా ప్రిస్టేజ్. లారీలు పగలగొట్టినారు, I didn't care. ఈరోజు కూడా నా బస్సులు, నా రూట్ బస్సులు బెంగళూరు అనంతపూర్ నాకు మూడు బస్సులు ఉన్నాయి, సిరా అనంతపూర్ నాకున్నాయి, హౌస్పేట అనంతపూర్ నాకున్నాయి. నేను అవి తయారు చేసుకొని తిప్పుకుంటే చాలు. ఆడ రోడ్లలో ఉన్నాయి. కాల్చినారు పోయినసారి తెలుగు వైఎస్ఆర్ వాళ్ళు. I didn't care, I not care for this తుప్పడాశ్రమ fly ash అంట. My fault sir. Birla గారు క్షమించండి, I write a letter to you also, please excuse me. నేను ఎవరికో భయపడి చెప్పడంలే, నేను భయపడను. ఇంత అన్నము పాలు పెరుగుంటే ఒక మిరపకాయ ఉల్లిగడ్డ తిని తిని బత్తా. ఎంత దారుణం అంటే నో జస్టిస్, నో జస్టిస్. ఈ విషయంలో నేను లూజ్ కాలే. అన్నసరిగా పాపం వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టే నా పిల్లల మాట. ఇంకోటి మీకు తెలుసో తెలియదో, మా పిల్లలు బంగారులు, బంగారం కదా, దానికి నో, దానికి ఇది లేదు. ఎందుకంటే ఈ రోజుకి మా అన్నకు బాగలేకపోతే నేను వింటా, నా మాట మా పిల్లలందరూ వింటారు. చాలా బాధపడినారు నా విషయాల్లో. They were not happy for five years. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు మా నాన్న, మా అన్న, మా వదిన ఇద్దరు హెల్త్ బాగుండదు. మా వదిన అయితే నన్ను కూర్చోబెట్టుకొని గట్టిగా పట్టుకొని ఏడుస్తుంది. మీకేనా ఫ్యామిలీస్ ఉండేది, మీకేనా ప్రిస్టేజ్ ఉండేది, మాకు లేవా? మాకు రక్తము ఇంతకుముందు అంటే రే చీము రక్తం ఉందేరా అంటాడు. ఎస్, పాతకాలం మనుషులము, డబ్బుకు మమ్మల్ని లొంగదీరు. మీకు తెలుసో లేదో యాభై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు మేము అందరికి ఖర్చు పెట్టాం. ఈసారికి నాకు యాభై ఇరవై నాలుగులో నా పరిస్థితి బాగలేదు, నాకు సాయం చేస్తే నేను ఇంటి ఇంటి దగ్గర పెట్టిపోతే తీసుకున్నా. ఏమనుకుంటున్నారు? డబ్బులా? ఎస్, మీకు డబ్బులు ఉన్నాయేమో అందరికీ, నాకు జనం ఉన్నారు.
ఇంకోటి చెప్తాను, మా ఎక్స్ఎమ్మెల్యే గారు మా ఇంటికి వచ్చారు. నేను అనంతపురం పెళ్లిలో ఉన్నాను, నా కొడుకు రాయలచెరువు పెళ్లిలో ఉన్నాడు, నా వైఫ్ ఉంది, నా అల్లుడు దీపక్ రెడ్డి వాళ్ళ నాన్నకు సీరియస్గా ఉంది, క్యాన్సర్ హాస్పిటల్లో అడ్మిట్ అయినాడు, డెత్ బెడ్లో ఉన్నాడు. పోవాలని చెప్పి నేను అనంతపురం నుంచి గుత్తికి, నా కుమారుడు రాయలచూరు గుత్తికి, నా వైఫ్ అక్కడి నుంచి ఆడ జాయిన్ అయిపోదాం అనుకున్నాము. అందులో నా వైఫ్ ఫోన్ చేసి, నేను పెళ్లిలో ఉంటే, రా ఇమీడియట్గా ఇంటికి రా, బాగలేదు, అది కాదు ముఖ్యం, ఇది ముఖ్యం అనింది. పోయిన కారెక్కిపోతుంటే ఒకటే ఆలోచన. ఈరోజు మీకు అందరికీ చెప్తున్నా, నేను బాగా బతికి నేను ఎవరికి మోసం చేయను, నేను చక్కగా ఇంటికి పోతా ఆలోచించుకుంటూ పోయినా, ఏంట్రా నా పరిస్థితి ఈ పొద్దు, ఇన్ని రోజులు ఇట్లా బతికినా నేను. మూడే ఆప్షన్లు నాకు. ఒకటి, ఆయన దగ్గర పోయి సరెండర్ కావాలా, రెండోది అయితే పరి పరిగెత్తి పోవాల ఊర్లోంచి, మూడోది I had to hang myself. నేను అదే అనుకున్నా, ఇన్నోళ్ళు బాగా బతికే ఈరోజు నేను ఒకరు సరెండర్ కాకూడదని. దేవుడు దయ, మా ఊరి కార్యకర్తల దయ, నేను పోయే లోపలనే వానికన్నా ఎక్కువ వేల మంది ఉన్నారు సార్. అంతో ఇంత ఏదో ఉండింది సంపాయాలని. ఆ రోజుతో ఆ రోజుతో they're all my gods for the sake of my people. నన్ను కాపాడింది వాళ్ళే. ఇదే మున్సిపల్ ఎలక్షన్ జరిగితే ఎంతమంది గెలిచినారు? నేనొక్కటే, నేనొక్కటే. సి, నేను ఎవరికి భయపడినా. This today because of my two sons and my wife, I'm apologizing to the వేల కోట్లు పెట్టారు, ముప్పై నలభై వేల మంది దాని మీద డిపెండ్ అయినారు. So I don't want spoil it. That's why I want apology to my. నేను ఎప్పుడు యూనియన్ లేవు, మైసూరారెడ్డి యూనియన్ లీడర్గా ఉన్నప్పుడు నువ్వు పెట్టలేదు నేను వస్తా అన్నాడు. I said no, మా ఊర్లో ఏ పోతే కూడా యూనియన్ లేదు. లాస్ట్గా చెప్పాలనుకుంటున్నా, Police, not police. D I G Kurnool, D I G Anantapur, S P of Kadapa, S P of Anantapur. I'm very grateful to you.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.